సభాయ నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో రాజా రామచంద్ర ప్రభు కి, సీతామాయి కి, లక్ష్మణ స్వామి కి, జై బోలో ధీర వీర శూర పవన సుత హనుమాన్ కి, జై బోలో అభయ హిందూ సేనా కి. శ్రీ రుక్మిణీశ కేశవ నారద సంగీతలోల నగధర శౌరే ద్వారక నిలయ జనార్దన, ద్వారక నిలయ జనార్దన, కారుణ్యము తోడమమ్ము కావుము కృష్ణ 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 కృష్ణ. జై శ్రీకృష్ణ. సభాయ నమః. వేదికను అలంకరించిన పూజ్య స్వామీజీలకు, మనందరి తరపున తన వాణి వేడిగా వినిపిస్తున్న ఆర్మూరు ముద్దుబిడ్డ రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి, అలాగే ఎక్కడ ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా మేమున్నామంటూ వస్తున్న మన హిందూ బంధువులందరికీ అండగా ఉన్న విహెచ్పి నుంచి అందరికీ సపోర్ట్ చేస్తున్న ఎందరో అతిరథ మహారథులు శశిధర్ గారు, రుద్రబ్రహ్మం గారు, అలాగే ఇతర సంస్థలన్నీ కూడా. ఒకప్పుడు హిందువులందరూ కూడా ఏ పక్కవాడే ఏమైతే ఏముందిలే, మన ఇంట్లో మనం బాగున్నాం కదా, ఎలా ఉన్నా సరే మన ఇంట్లో మనం తింటున్నాం కదా, మనం ఉంటున్నాం కదా అంతే అనుకునే రోజుల్లో నువ్వు కూడా మాకే పుట్టావురా అని చెప్పే ఒక మగాడు వచ్చాడండి. ఆయనే రాధా మనోహర్ స్వామి. ఈరోజు ప్రతి వాడ వాడ గల్లీ గల్లీలో, ఇక్కడ కాదు కాదేది అనర్హం ఆయనకి ధర్మ ప్రచారానికి, ఎక్కడ చూసినా సరే తన వాణి వేడిగా ప్రాసలతో వాళ్ళని నవ్విస్తూ ఒప్పిస్తూ మెప్పిస్తూ చెప్పడంలో ధీటుగా ఉండే మగవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు ఉన్నారా ఎవరైనా? ఒక్క రాధా మనోహర్ గారు తప్ప. రాధా మనోహర్ స్వామి నాకు పరిచయం అయింది తప్ప, నాకు ఒక గొర్రెతో ఫైట్ అయింది. ఆ గొర్రె ఫైట్లోనే ఆయన పరిచయం అయ్యారు నాకు.
ఆ గొర్రె నేను అరెస్ట్ చేయించా గట్టిగానే, కృష్ణుడిని అన్నాడని. ఆ సమయంలో స్వామి నాకు సపోర్ట్గా వచ్చారు. హిందూ సంస్థలన్నీ, చాలా హిందూ సంస్థలు వచ్చాయి. ఆ సంస్థల్లో అన్ని సంస్థలు స్వామి కూడా వచ్చి ఆ రోజు నా ప్రక్కన నిలబడ్డారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నా చెయ్యి వదలలేదు. అమ్మా నువ్వు నిజంగా అమ్మవారి భక్తురాలివి, అయ్యవారి భక్తురాలివి, నువ్వు నిజంగా నిజాయితీగా పనిచేస్తావు, నువ్వు ఎప్పుడైనా ఎక్కడ పిలిచినా మేము వస్తామంటారు. నా సంస్థ ఏ కార్యక్రమం చేసినా స్వామి వస్తారు. అలాగే ఎవరు పిలిచినా వెళ్తారు, ఎవరికైనా ఏ సహాయం చేయగలిగితే చేస్తారు. ఏమండి ఈ రోజుల్లో ఎవరికి పట్టిందండి హిందుత్వం కోసం? అవసరమా? కొంతమంది వస్తారండి హిందుత్వవాదులమని, వాళ్ళకి కూడా హిందుత్వం ఫేమ్ టెస్ట్ పెడుతుంది. హిందుత్వం ఇలా పనికొస్తుంది వాళ్ళకి, అది కూడా అవుతుంది. కానీ నిజమైన భక్తులకి, నిజమైన వాళ్ళకి మనం అండగా నిలవాలి. అలాంటి వారిలోనే ప్రప్రథమంగా ఉన్నవారు ఎవరు అంటే రాధా మనోహర్ స్వామి. మన రాధా మనోహర్ స్వామి గారు చేసిన ఆ పాట ఇంకా ఇంకా పాపులర్ అయ్యేలా చేయాల్సింది ఎవరు? ఎవరు? మనమే. రేపు ఆగస్టు 15 కల్లా అది ఇంకా ఎన్నో మిలియన్స్ వెళ్ళాలని మనందరం ప్రయత్నం చేయాలి, ఖచ్చితంగా చేయాలి. అభయ హిందూ సేన మొన్న తిరుపతిలో ప్రోగ్రాం కూడా నేను వెళ్ళి అక్కడ హరికథ చెప్పించారు నాతో, గంట సేపు హరికథ చెప్పా అక్కడ నేను. అద్భుతమైన కార్యక్రమం చేశారు. కానీ ఇంకా ఇంతమంది ఉన్నారు కదా, ఎందుకండి ఇళ్లలో కూర్చున్నారు ఇంకా మీరంతా? జాగో అని చెప్పినా సరే మీతో పాటు ఒక నలుగురిని తీసుకురాలేరు, హిందుత్వం కోసం పోరాడలేరు. పెద్దమ్మ తల్లి గుడికి మొన్న ఇంతమంది వస్తే ఎంతమందో రావాల్సిన వాళ్ళు వెళ్తే కేసులు అవుతాయని ఇంట్లలో కూర్చున్న వాళ్ళకి మాత్రం నిజంగా ఒకసారి నమస్కారం పెట్టాలి వాళ్ళందరికీ. మా అందరి పేద నేనే ఏమన్నాను, అందులో 16 సెక్షన్లో 13 సెక్షన్స్ పెట్టారు. స్వామిని పిలిచాను నేనే, ఆయన వచ్చారు. ఆయన మీద కూడా A5 పాపం స్వామి అయిపోయారు. అంటే మేము కేసులకు వెనకాడం, ప్రాణం ఇస్తాం హిందుత్వం కోసం, అమ్మవారి కోసం, అయ్యవారి కోసం, ఏమైనా అవుతాం. ధర్మహింస తదైవచ, అహింస పరమో ధర్మ కాదు, ధర్మహింస తదైవచ, ఇదే మా నినాదం. ఎందుకంటే ముందుగా హిందుత్వవాదులు అందరూ చేయాల్సింది ఏంటంటే పిల్లలకి పెద్ద బాల శిక్ష నేర్పించండి, తాతమ్మ నానమ్మ చెప్పే కథలన్నీ మళ్ళా వినిపించండి, చెప్పండి. హిందుత్వం కోసం పోరాడేటట్టు మీరు తయారు చేయాలంటే ఇవన్నీ చెప్పండి. అంతేగాని ఎంతసేపు అదేదో పోకీమానో డోరేమాన్ వస్తాడు కప్పలా నోరు తెరుచుకుని, వాడు వెధమోహం తెల్లవారులు వేస్తే పిల్లడికి అన్నం తినిపించాలంటే డోరేమాన్ మొహం పెట్టి తినిపిస్తారు. ఏ లిటిల్ కృష్ణ లేదా, లిటిల్ రామ లేదా, ఇవన్నీ ఉన్నాయిగా, గణేష ఉంది కదా, ఇవన్నీ చేయాల్సింది మనమే కదా, మళ్ళా మార్పు రావాలి కదా. ఇందాక చెప్పిన ప్రతిజ్ఞ గుర్తుంది కదా, అది పాటిస్తే ఏ గుడికి ఎక్కడ చూసినా హిందువులకైనా ఎవరైనా సరే వేరే అన్య మతస్థులు కట్టడాలు ముట్టుకోగల ధైర్యం ఉందా, దమ్ముందా? లేదు కదా. ఈ ప్రభుత్వానికి మన జోలికే వస్తారు, మనం మిన్నకుంటే ఇలాగే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా జాగృతమై ఉండాలి, ఉండాల్సిన సమయం వచ్చింది. మళ్ళొక అక్కడ వెస్ట్ బెంగాల్ కాకూడదు మంది.
అర్థమైంది కదా ప్రతి ఒక్కరికి? నేనేం చెప్తున్నానో అర్థమై ఉంటుంది ఆల్మోస్ట్. ఇక్కడ మనందరం చేయాల్సిందేంటి? భక్తి ప్రచారం, ధర్మ ప్రచారం, దేశం కోసం ధర్మం కోసం పని చేయటం. ప్రతిఫలాపేక్ష లేని పని చేయాలి, ప్రతిఫలాపేక్ష కాకూడదు. ఒకసారి స్వామి ఎక్కడ ఎప్పుడు నేను చెప్పినా, నేను శ్రీరామ భక్తురాలిగా, అమ్మవారి భక్తురాలిగా, కృష్ణ భక్తురాలిగా నామస్మరణ చేయించుకుని ఎక్కడి నుంచి వెళ్ళను. ఇంతమంది భక్తులు కనిపిస్తే ఆపేస్తానా? నాతో పాటు నామస్మరణ చేస్తారా ఒక్కసారి? చివరిగా నామస్మరణ. పాన్ మొన్న పెద్దమ్మ గుడిలో గట్టిగా అరిచి అరిచి గొంతంతా పోయింది సుమి. ఎక్కడో పాడితే ఎక్కడో పలుకుతుంది, ఎందుకంటే మొత్తం పెద్దమ్మ గుడిలో అరుపులన్నీ గొంతు పట్టేయడానికి అయినట్టు అయినాయి. పాండవ వరదయని పాడరే, అండజువాహను కొనియాడరే, కొండల రాయుని చేరరే, దండిగా మాధవు తలచరే జనులు. గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోవింద శ్రీనివాస గట్టిగా శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ పురాణ పురుష పుండరికాక్ష నందనందన నవనీత చోర గోవింద్ గట్టిగా శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల భాగవత ప్రియ పురాణ పురుష పుండరికాక్ష నందనందన నవనీత చోర గోవింద గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, పరమ పురుషయని పలుకరే, సిరివరయనుచును చెలగరే జనులు. గోవింద హరి గోవింద గోవింద హరి. నాళ్లతో నడిచిన కాశీకి పోవచ్చిన అన్నది నానుడి. అర్థమైంది కదా? నారాయణ్ణి కొలవాలి, ప్రతి క్షణం కూడా ఆ స్వామిని కొలవాలి. ఆ పరమే ఉంటే ఉంటాను, స్వామివారి వెన్నంటే నడుస్తాం, వారికి అండదండగా వెన్నుదండగా ఉంటాం. ఖచ్చితంగా స్వామివారికి ఇంకా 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 సపోర్ట్గా నిలవాల్సిన సమయం. అండి, రాత్రి 2 గంటలకి నామస్మరణ చేయించారు ఆయన. నరసింహ మహావతార్ నరసింహ సినిమా అందరిది, ఒక అభయ హిందూ సేనది కాదు. స్వామి పిలిపించారంటే హిందువులకి ఇచ్చారు. హిందూ అన్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ పిలుపున్నా పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ స్వామి ధన్యవాదాలు. రామ లక్ష్మణ్ జానకి ధన్యవాదాలు. స్వస్తి.
Thank you Kalyani గారు.